రెండు వేల పన్నెండులో ప్రపంచం అంతమవుతుందంటూ అన్ని టీవీ ఛానల్స్, న్యూస్ పేపర్స్, సినిమాలు పెద్ద రచ్చ చేశాయి. కారణం ఒక ప్రాచీన మాయన్ క్యాలెండర్. కానీ ఆ నిజం ఎంతవరకు నిజం? ఆ గుట్టు తెలిస్తే మీరు షాక్ అవుతారు. మాయన్ కల్చర్ అనేది ఇప్పుడు మెక్సికో, గ్వాటెమాల ప్రాంతాల్లో ఆనాటి కాలంలో వృద్ధి చెందింది. అంత శాస్త్రీయంగా జీవించిన ఈ ప్రజలు ఖగోళ శాస్త్రం, క్యాలెండర్ వ్యవస్థల్లో చాలా ముందున్నారు. వాళ్ళు లాంగ్ కౌంట్ క్యాలెండర్ అనే పద్ధతిని అనుసరించేవారు. ఇది మన క్యాలెండర్ కంటే ఎక్కువ డేటాను, కవరేజ్ను ఇస్తుంది. ఈ లాంగ్ కౌంట్ సైకిల్ ఒకసారి పూర్తయి రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై ఒకటిన ముగిసిందంటూ అపోహలు వచ్చాయి. అంతే, ఈరోజు మాయన్ క్యాలెండర్ అయిపోతుంది అంటే ప్రపంచమే అంతమైపోతుందా అనుకుంటూ ఫిక్షన్ సినిమాలు తీశారు. సోషల్ మీడియాలో పెద్దగా ప్రచారం జరిగింది. పాపం మాయన్ ప్రజలు మాత్రం ఎప్పుడు ఆ రోజును ప్రపంచం నాశనం అవుతుందని ఎప్పుడు చెప్పలేదు. వాస్తవానికి మాయన్ క్యాలెండర్ ఒక సైకిల్ ముగిసిన రోజు మాత్రమే అది. మన క్యాలెండర్లో డిసెంబర్ ముప్పై ఒకటి అర్థం జనవరి ఒకటికి మారగానే అది అంతం కాదు కదా. అలాగే మాయన్ క్యాలెండర్లో కూడా అది కొత్త చక్రం ప్రారంభమయ్యే రోజు. ఇది వారి సాంస్కృతికంగా ఎంతో పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. అయితే షాక్ ఎక్కడంటే రెండు వేల పన్నెండు తర్వాత కూడా అనేక మాయన్ టెంపుల్స్ దగ్గర ప్రత్యేక వేడుకలు చేశారు. ప్రపంచాన్ని తొలగించడానికి కాదు, కొత్త శకం ప్రారంభానికి స్వాగతం పలకడానికి. మాయన్ క్యాలెండర్ గురించి మీరు ఎప్పటికీ విని ఉండని నిజాలు ఇవే. ఇలాంటి చారిత్రాత్మకత గుట్టులు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.